విశాఖపట్నం నుండి జాన్ ధనరాజ్ మాట్లాడుతున్నాను.
ఓకే
గతంలో ఇదివరకు అయ్యగారితో పరిచయం ఉంది.
ఓకే.
ఆ వారి దర్శనం కూడా చేసుకున్నాను.
Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి జాన్ ధనరాజు గారు.
ఆ ఫిబ్రవరి పదో తేదీన ఢిల్లీలో ఉన్న ఒక దైవ సేవకుడు ప్రభునందు నిద్రించాడు. అయితే వారికి కొన్ని వందల వేల మైళ్ళ దూరంలో ఉన్న నాకు ఒకే దర్శనం కలిగింది. నూట ఆరో కీర్తన నాలుగు ఐదు వచనాలు. ఒక రోజు నాలుగైదు సంవత్సరాలు పరిచయం ఉండి ఒక రోజు సడన్ గా మధ్యరాత్రి నిద్ర పట్టక ఆ వాక్యం గురించిన ప్రశ్నలు జవాబులు మాట్లాడుకుంటూ సడన్ గా నా దర్శనము వివరించాను వారికి. ఆ ఢిల్లీలో ఉన్న కేరళ నుండి ఆ సికే సైమన్ గారు ఆ ఫిబ్రవరి ప పదో తేదీన రెండు వేల ఇరవై ఐదులోనే ప్రభునందు నిద్రించారు. అయితే ఆ గతంలో పదకొండు సంవత్సరాలు ఆ నేను చెప్పినప్పటికీ పదకొండు సంవత్సరాలు పూర్వమే అదే దర్శనం కలిగింది. అయితే నాకు పదకొండు పదకొండు సంవత్సరాల తర్వాత సేమ్ దర్శనం నాకు కలిగింది. అయితే ఆ దర్శనం నెరవేరకుండానే వారు ప్రభునందు నిద్రించారు. ఇప్పుడు ఏం చేస్తూ ఉంటారు ప్రభువులో ఆ నిద్రించి నిద్రావస్థలో ఉండి ఏం చేస్తుంటారని నా ప్రశ్న. నేను భూమి మీదే మిగిలి ఉన్నాను కాబట్టి నా పట్ల ఆ దర్శనము నెరవేర్పు జరుగుతుందా? ఆ వివరాలు.
ఆ దర్శనం ఏంటి మీకు కలిగింది
నూట ఆరో కీర్తన నాలుగు ఐదు వచనాలు
అంటే ఓన్లీ వచనాలు కనబడ్డాయి అంతేనా?
స్పష్టంగా అక్షరాలు కూడా కనపడ్డాయి.
యెహోవా నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు
ఆ
నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడినట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకం నాకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము.
కొనియాడు.
ఇవి ఉన్నాయండి.
ఈ బిషప్ తండ్రి గారు సికే సైమన్ గారు ఢిల్లీలో సేమ్ దర్శనం చూశారు. అయితే వారు ఇప్పుడు ఏం చేస్తుంటారు అని ప్రశ్న.
ఇప్పుడు ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ దర్శనము దైవజనులు చెప్తారు మరి ఈ దర్శనం విషయం.
ఇప్పుడు బ్రదర్ ఒక మాట, దావీదు యొక్క హృదయ వాంఛలు.
అయ్యా
దావీదు దేవుని చిత్తానుసారమైన మనస్సు గలవాడు కదా, అతడు నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు ఒకరిని కనుగొంటినన్నాడు దేవుడు.
అయ్యా అయ్యా అయ్యా
కనుక దావీదు దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగిన వాడు కనుక కొన్ని హృదయ వాంఛలు అతనికి కలిగినాయి, అతనికి కొన్ని మనోభీష్టములున్నవి అని చెబుతాడు.
అయ్యా అయ్యా అయ్యా
అతనికి కొన్ని మనోభీష్టములున్నవి. ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనములో అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. దేవుని దేవుని చిత్తానుసారమైన మనసున్నందుకు కొన్ని కోరికలు పుట్టినాయి.
అయ్యా అయ్యా
ఆ కోరికలలో ఒకటి ఏమిటంటే
దావీదు అభిషేకం పొందక ముందే ఆ సమూయేలుతో మాట్లాడతాడు దేవుడు.
అతనికి దేవుని చిత్తానుసారమైన మనసు ఉన్నందుకు కొన్ని కోరికలు పుట్టినాయి. ఆ కోరికలు ఏంటంటే నాకు డబ్బులు ఉండాలి, నాకు కిరీటాలు ఉండాలి అనేది కాదు, దేవుని ప్రజలు క్షేమంగా ఉండాలి, దేవుని ప్రజలందరూ బాగుండాలి.
అయ్యా మీ మాట ఆ ఆ
అది నూట ఆరవ కీర్తన నాలుగవ వచనం, యెహోవా నీ వేరుపరుచుకున్న వారి క్షేమము నేను చూడాలి, నీ జనులు సంతోషపడుతుంటే చూచి నేను సంతోషపడాలి,
ఆ ఆ
అలాగ నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆయన చేసిన అనేక ప్రార్థనలలో ఇది కూడా ఒకటి అన్నమాట.
ఆ
ఆయన ఇంకా భక్తుల కొరకు చాలా ప్రార్థనలు చేశాడు, ఇది ఒకటే కాదు.
అవునవును
మరి భక్తుల కొరకు ఎన్నో ప్రార్థనలు చేశాడు. వాళ్ళందరూ అందరూ బాగుండాలి, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయమన్నాడు.
అవునవును.
కనుక ఇవన్నీ ఏంటంటే దేవుని ప్రజల క్షేమము కొరకు దావీదు భక్తుడు చేసినటువంటి ప్రార్థనలు. ఎందుకు అలాంటి కోరికలు ఎవరికి కలుగుతాయి అంటే దావీదు లాంటి మనసున్న వాళ్ళకి కలుగుతాయి.
ఆమేన్.
ఇప్పుడు బిషప్ గారికి కానీ మీకు కానీ అదే కోరిక ఏంటంటే మనము బాగుండి బంగళాల్లో, కార్లలో, విమానాల్లో ఉండడమే కాదు, భూమి మీద ఉండే దేవుని ప్రజలందరూ కూడా ఆర్థికంగా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆధ్యాత్మికంగా అభిషేకం కలిగి ఆనందంతో ఉండాలి అనే పవిత్రమైన కోరికలు బిషప్ గారికి మీకు కూడా కలిగినవి. కాబట్టి మీరు మీకున్నటువంటి ఈ మంచి హృదయ వాంఛలు దావీదుకు కూడా కలిగినవి అనే సంగతి దేవుడు చూపించాడు.
అయితే అయ్యా
కనుక అంత మంచి ప్రార్థనలు కూడా బిషప్ గారు చేసి ఉంటారు. ప్రభువా నీ ప్రజలందరూ బాగుండాలి, డినామినేషన్లకు సంబంధం లేదు, ఏ డినామినేషన్ అయినా యేసయ్య నా దేవుడు అన్న వాళ్ళందరూ బాగుండాలి అని ఒక హృదయవాంఛ బిషప్ గారికి కలిగింది.
అయితే అయితే ఒక మాట అయ్యా అయ్యా
అది దేవుడు ఇక్కడ చూపించాడు. దాని కొరకు ఆయన ప్రార్థన చేశారు చేశారు దేవుని దగ్గరికి వెళ్ళారు. పరదేశంలో దేవదూతల మధ్యలో ప్రభువును ముఖాముఖి చూస్తూ ఆనందిస్తున్నారు ఇప్పుడు వారు.
అయ్యా అయ్యా ధనవంతుడు ధనవంతుడు లాజరు ఆ ఉపమానంలో ధనవంతుడు అబ్రాహామును కోరినట్టుగా నాకెందుకు ఇటీవల నిద్రించిన దేవుని దాసుడు దర్శన నెరవేర్పు కొరకు, సఫలపరచ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడని అనిపిస్తుంది, నాకు తోస్తుంది.
తప్పకుండా. ఇప్పుడు వాళ్ళు ఏమి నిద్రపోరు బ్రదర్.
అయ్యా
అక్కడ రెండవ కొరింథీ ఐదు ఎనిమిది చూడండి, మనము వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని ఆశపడుచున్నాము, ఇష్టపడుచున్నామని చెప్తాడు రెండవ కొరింథీ ఐదు ఎనిమిది.
రెండవ ఐదు ఎనిమిది. ఓకే ఓకే
ఇటు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి ప్రభువునొద్ద నివసించుటకు ఇష్టపడుచున్నాము.
అది ఈ దేహాన్ని విడిచిపెట్టి ప్రభు దగ్గర ఈ భూమి మీద ఎంత యాక్టివ్గా అవేక్ ఎట్లా ఉన్నాడు అట్లాగే అక్కడ ప్రభు దగ్గర నివసిస్తున్నాడు ఆయన.
అవును
అప్పుడు ఇప్పుడు నరకంలో పడ్డటువంటి పాతాళంలో పడ్డ ధనవంతుడే భూమి మీద ఉన్న తన తోడబుట్టిన వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రభునొద్ద ఉన్న భక్తుడు ఎందుకు అడగడు? అడుగుతాడు, అడుగుతాడు, దేవుడు వింటాడు. వాళ్ళు యేసయ్యతో ముఖాముఖి మాట్లాడుకుంటుంటారండి.
అయ్యా అయ్యా
ఆయన ఇదే హృదయవాంఛ అక్కడ ఆయనతో చెప్పుకుంటుంటాడు తప్పకుండా.
అయ్యా అయ్యా
మీ కొరకు కూడా ప్రార్థనలు చేస్తూనే ఉంటారు వాళ్ళు, భక్తులందరూ కూడా. వాళ్ళకి ఏం నష్టం లేదు. ఊరికని ఇప్పుడు బాంబే నుండి ఢిల్లీకి వెళ్ళినట్టుగా ఒక కొత్త ఊరికి పోయినారంతే, ఇంకేం భేదం లేదు,
అయ్యా అయ్యా పరమపురికి వెళ్ళారు.
అంతే. ఇంకో ఇంకో సిటీలో వాళ్ళు ఉన్న రియల్ ప్లేస్ అది.
అవునవును, మన గమ్యస్థానం.
అవును.
అయ్యా అయ్యా చాలా thank you అయ్య గారు.
Thank you, God bless you.